యూకేలోని మాంచెస్టర్లో ఒక డబుల్ డెక్కర్ బస్సు వంతెనను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పదిహేను మంది ప్రయాణికులు గాయపడ్డారు. వారిలో ముగ్గురు తీవ్రంగా గాయపడగా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఈ ప్రమాదానికి సంబంధించిన విజువల్స్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. మాంచెస్టర్లోని ఎక్లీస్ ప్రాంతంలో బార్టన్ లేన్లోని బ్రిడ్జ్ వాటర్ కెనాల్ అక్విడక్ట్ను ఒక డబుల్ డెక్కర్ బస్సు ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సు పైకప్పు పూర్తిగా ఊడిపోయింది. ప్రమాదం జరిగిన వెంటనే అత్యవసర సేవల విభాగం సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వాళ్ళందరినీ సాల్ఫోర్డ్ రాయల్ మరియు మాంచెస్టర్ రాయల్ ఇన్ఫర్మరీ హాస్పిటల్కు తరలించారు. వెంటనే ఆ డబుల్ డెక్కర్ బస్సు ప్రమాదం జరిగిన తర్వాత విజువల్స్ కూడా మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. ఏ విధంగా ప్రమాదం జరిగిందో కూడా మీరు స్క్రీన్ మీద ఇంకొక వైపు చూస్తూ ఉన్నారు. పైకప్పు మొత్తం ఊడిపోయింది. వెంటనే రెస్క్యూ టీం వచ్చి సహాయక చర్యలు అందించారు. అయితే బస్సు తన సాధారణ మార్గంలో కాకుండా వేరే మార్గంలో వెళ్లడం వల్ల బస్సు డ్రైవర్ తక్కువ ఎత్తు ఉన్న వంతెన హెచ్చరికలను పట్టించుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదానికి మెయిన్ రీజన్గా భావిస్తూ ఉన్నారు. అయితే బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసి తీవ్ర గాయాలకు కారణమయ్యాడనే ఆరోపణలపై అతన్ని ప్రస్తుతం అరెస్ట్ చేశారు. ఆ విజువల్స్ కూడా చూస్తూ ఉన్నారు మీరు స్క్రీన్ మీద. ఇదే బ్రిడ్జ్ వద్ద గత ఐదేళ్లలో ఇలాంటి ప్రమాదాలు నాలుగు సార్లు జరిగాయని స్థానికులు చెప్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో ఒక డబుల్ డెక్కర్ బస్సు ఇదే బ్రిడ్జ్ని ఢీకొనడంతో పైకప్పు ఊడిపోయింది. ఈ తరహా సంఘటనలు ఈ బ్రిడ్జ్ వద్ద తరచూ జరుగుతూ ఉండడంపై అధికారులు వెంటనే విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి అక్కడ ఉన్న ప్రజలంతా కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆ బస్సు ఏ విధంగా బ్రిడ్జ్ని దాటుకుని వస్తుంది, అలాగే దాటుకుని వస్తూ ఉన్న సమయంలో ఏ విధంగా పైకప్పు అంతా ఊడిపోయిందో క్లియర్గా స్క్రీన్ మీద కనిపిస్తున్న విజువల్స్లో చూస్తూ ఉన్నారు. ఇంకా పైన ఎవరైతే డబుల్ డెక్కర్ పైన ఎవరైతే ప్రయాణికులు తక్కువ ఉన్నారు కాబట్టే ప్రమాద తీవ్రత కూడా తక్కువ ఉందని చెప్పుకోవచ్చు. అదే పైన అంతా కూడా ప్రయాణికులు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ ప్రమాదం వేరే స్థాయిలో ఉండేది. ఎందుకంటే అంత ఫోర్స్ఫుల్గా వచ్చింది బస్సు, చూస్తూ ఉన్నారు పైకప్ అంతా ఎంత ఫోర్స్ఫుల్గా ఊడిపోయిందో. ఒక ఇద్దరు ముగ్గురు ప్రయాణికులు మాత్రమే పైన కూర్చుని ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ఈ ఈ ప్రమాదం అంతా ముఖ్యంగా డ్రైవర్ నిర్లక్ష్యం వల్లే జరిగింది కాబట్టి ప్రస్తుతం ఆయన్ని అరెస్ట్ చేశారు. ఇంకా ఒక